మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పర్వతాపూర్ డంపింగ్ యార్డ్ వద్ద ఐటీసీ చొరవతో ఏర్పాటు చేసిన సెంట్రల్ రీసైక్లింగ్ పార్క్ ని ప్రారంభించిన మంత్రి సీతక్క చెత్తను నిర్మూలించడంలో భాగంగా చెత్తను సేకరించి సెగ్రిగేషన్ చేసి దుర్వాసనను అరికట్టి శుద్ధి చేసేందుకు ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పర్వతాపూర్ డంపింగ్ యార్డ్ వద్ద సెంట్రల్ రీసైక్లింగ్ పార్క్ ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమం ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో చేపట్టడం శుభ పరిణామమని, ఇదే విధంగా అన్ని మున్సిపాలిటీలు కార్పొరేషన్లలో చేపట్టే విధంగా తీర్మానాలు చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేసే విధంగా చొరవ తీసుకుంటారని మంత్రి సీతక్క అన్నారు. కార్యక్రమంలో మంత్రి సీతక్కతో పాటు మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, ఫిర్జాదిగూడ బోడుప్పల్ కార్పొరేషన్ల మేయర్లు అమర్ సింగ్, తోటకూర అజయ్ యాదవ్, టీపీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, ఫిర్జాదిగూడ మున్సిపల్ కమిషనర్, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
I request all the members. Shrimati Radhika Gupta గారు, ఆనరబుల్ ఏసీఎల్పి మేడ్చల్ గారికి స్వాగతం పలుకుతున్నాం. అలాగే గారికి ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే మల్కాజ్గిరి శాసనసభ్యులు గౌరవనీయులు చామకూర మల్లారెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నాం. శ్రీమతి బండ్రు శోభారాణి గారు, స్టేట్ మహిళా కార్పొరేషన్ చైర్పర్సన్ గారికి స్వాగతం.
హైదరాబాద్లోని పీర్జాదిగూడ మున్సిపాలిటీ పరిధిలో మరి సెంట్రల్ రీసైక్లింగ్ కేంద్రాన్ని ప్రారంభించడం చాలా సంతోషం. మా మున్సిపల్ చైర్పర్సన్ గారు అమర్ సింగ్ గారు, స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు, అదేవిధంగా కార్పొరేటర్స్, మరి మిగతా అధికారులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం. మనకు రాష్ట్రంలో, దేశంలో అతిపెద్ద ప్రమాదం, అతిపెద్ద సమస్య చెత్త. ఈ చెత్తను ఎక్కడేయాలనేది అందరినీ వేధించేటువంటి సమస్య. ఈరోజు రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఐటీసీ వారి కోఆర్డినేషన్తో మరి పీర్జాదిగూడ మున్సిపాలిటీ కేంద్రంలోని 10 ఎకరాల స్థలంలో ఈ యొక్క ప్లాంట్ పెట్టి సేకరించినటువంటి చెత్తనంతా కూడా రీసైక్లింగ్ చేసి వేస్ట్ మేనేజ్మెంట్ లాగా చేసి మరి చెత్త అనేటువంటి ఒక భూతం నుంచి ఈ యొక్క మున్సిపాలిటీని మరి విముక్తి చేసినటువంటి మా మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వారి బృందానికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి రీసైక్లింగ్ సెంటర్స్ ప్రతి జిల్లా హెడ్ ప్రతి మున్సిపాలిటీలో అవసరము. పట్టణాలలో జనాభా పెరుగుతుంది, వారు వదులుతున్నటువంటి వ్యర్థాలు కూడా విషతుల్యం అయిపోయి ఆ విషాన్ని మనం పీల్చుకొని రకరకాల జబ్బులు మనల్ని వేటాడుతున్నాయి. కాబట్టి దాని నుంచి విముక్తి కలగడం కోసం ఖచ్చితంగా ప్రైవేట్ కంపెనీస్ కానీ, సిఎస్ఆర్ కంపెనీ, సిఎస్ఆర్ ద్వారా వచ్చే నిధులు కానీ ప్రభుత్వంతో ఇలా కోఆర్డినేషన్ చేసుకొని ఇవి ప్రారంభించాలని కూడా నేను కోరుతా ఉన్నా. సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్తాం.
గతంలో కూడా ఇక్కడ ప్రారంభించారు, దానికి దీనికి డిఫరెంట్ ఏంటి?